ఇదే ఇదే కదా పొన్నేకల్లు ఊరు, పొన్నేకల్లు ఊరునా అనుకోని ప్రసాద్.
దీంట్లో ఎన్ని అయినాయి అండి? దీంట్లో
పొన్నేకల్లు ఊరునా అనుకొని CRDA approval పెంచారు. Tadikonda రోడ్ నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్లు ప్రసాద్, మూడు కిలోమీటర్లు మనకి CRDA approval పెంచారు. ఇది వచ్చేసి పొన్నేకల్లు ఊరు. ఎంత వచ్చేసి మనకి సిక్స్టీ ఫీట్ రోడ్డు వర్క్ చేస్తున్నారు. అంతా సిక్స్టీ ఫీట్ రోడ్డు వర్క్ చేస్తున్నారు. ఇదంతా కూడా మనకి పొన్నేకల్లు tadikonda రోడ్డు నుంచి పొన్నేకల్లు ఊరు దాటంగానే ఎగ్జాక్ట్లీ త్రీ కిలోమీటర్స్ ఊరు దాటంగానే బైపాస్ కానుకొని మన వెంచర్ వచ్చేసి CRDA approval ముప్పై ఎకరాలండి. అది మనకి పొన్నేకల్ నుంచి రావెల వెళ్ళే మెయిన్ రోడ్ అండి. అది ఉన్నది పొన్నేకల్ నుంచి రావెల వెళ్ళే రోడ్డు. ఇదే పొన్నేకల్ విలేజ్. విలేజ్ పక్కనే మనకి విలేజ్కి అవతల tadikonda రోడ్డు, విలేజ్కి అవతల మనం వెంచరేస్తున్నాము. మొత్తం వచ్చేసి ముప్పై ఎకరాలండి. ఇది CRDA approval. ఇది మనకి పొన్నేకల్లు నుంచి రావెల మెయిన్ రోడ్డు, పొన్నేకల్లు ఊరు ఆనుకొని ఉంటుంది. tadikonda రోడ్డుకు వచ్చేసి కేవలం మూడు కిలోమీటర్ దూరమే ఉంటుంది.
అన్నా,
ఈ పక్కన మనకి ఇది బ్రిక్స్ కంపెనీ, అదేమో కోల్డ్ స్టోరేజ్ అండి.
మా ఊర్లో నువ్వు రా ముందు. దీంట్లో నెంబర్ వన్ ఇప్పుడే స్టార్ట్ అయింది వెంచర్.
ఎదురుగా కనపడుతుంది కోల్డ్ స్టోరేజ్.
ఇది ముప్పై ఎకరాలు.
ఇప్పుడు అది ఆ లారీ పోతున్నది వచ్చేసేమో మనకి పొన్నేకల్లు నుంచి రావెల వెళ్ళే మెయిన్ రోడ్డు అండి.
కల్లా మెయిన్ రోడ్డుకి ఇటువైపు అడ్డ రోడ్డు అడ్డ రోడ్డు ఉందా? అడ్డ రోడ్డు కాడ నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్, రెండున్నర కిలోమీటర్ పొన్నికల్లో గేట్ వెంచర్ కాడికి.
మన సైట్ నుంచి మన సైట్ నుంచి ఇది వచ్చేసి మనకి ల్యాండ్ పూలింగ్ వచ్చేసి ప్యారలల్గా అయితే ఒక సెవెన్ కిలోమీటర్స్ ఉంటుందండి.
ఇది ఇప్పుడు రూపాయి C R D approved eighty percent.
Velagapudi వచ్చేసి గట్టిగా ఒక పదిహేను కిలోమీటర్ లోపు ఉంటుంది. ల్యాండ్ పూలింగ్ అయితే మనకి యావరేజ్న ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఎదురుగా కనపడుతున్న కొండ నిడుముక్కల కొండ. నిడుముక్కల ఊరు దాటంగానే మనకి ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అయిద్దండి. నిడుముక్కలకి పెద్ద పర్మి అటాచ్ అవుతా ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అయింది. ఇది వచ్చేసి మనకి పొన్నేకల్లు ఊరు. కరెక్ట్గా మనకి tadikonda అడ్డ రోడ్డు నుంచి మన సైట్ కాడకి ఎగ్జాక్ట్లీగా ఒక మూడు కిలోమీటర్ ఉంటుందండి. ఈ మూడు కిలోమీటర్లో మనది సిఆర్డి అప్రూవల్ వెంచరు. గజం వచ్చేసి ప్రస్తుతం వస్తున్న రేటు పదమూడు వేల ఐదు వందలండి సిఆర్డి అప్రూవల్తో. ఆల్రెడీ టీఎల్పీ నెంబర్కి అప్లై చేస్తున్నాము. సో ఇది వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు మనకి ప్రస్తుతం వెంచర్ వచ్చేసి. ఇది మనకి రాబోయే కాలంలో పెంచవచ్చు. ప్రస్తుతానికైతే పదమూడు వేల ఐదు వందలు ఉంది. అది మనకి పొన్నేకల్ నుంచి రావేల మెయిన్ రోడ్ అండి. ఇది వచ్చేసి పొన్నేకల్ల విలేజ్. పొన్నేకల్ల అవతలకి మనకి tadikonda అడ్డ రోడ్డు సెంటర్ ఉంటుంది. ఇది వెంచరు. ఈ టోటల్గా వచ్చేసి మొత్తం కూడా ఎక వచ్చేసి ముప్పై రెండు ఎకరాలు వెంచర్ అండి. ఇది ముప్పై రెండు ఎకరాలు ఈ వెంచరు. ముప్పై రెండు ఎకరాలు సిఆర్డి అప్రూవల్ వెంచరు. ప్రస్తుతం ఈ ఏరియాలో సిఆర్డి అప్రూవల్ వెంచరు ఇన్ని ఇంత కొత్త వెంచర్, ఇన్ని ప్లాట్లు ఉన్న వెంచర్ ఏకైక వెంచర్ ఇదేనండి. రిమైనింగ్ వెంచర్స్ అన్నీ కూడా almost all ninety percent clear అయిపోయినాయి. ఇది మనకి కొత్తగా స్టార్ట్ చేసిన వెంచరు. ఇది వచ్చేసి సిఆర్డి అప్రూవల్ వెంచరు. ఇప్పుడు ఇది రోడ్డు రెడీ చేస్తుంది. ఇది అరవై అడుగుల రోడ్డు అండి. ఇందులో వచ్చేసి మెయిన్ రోడ్డు వచ్చేసి అరవై అడుగులు, రిమైనింగ్ రోడ్స్ అన్నీ కూడా నలభై అడుగుల రోడ్డు, అన్నీ కూడా సీసీ రోడ్లు. చుట్టూ compound wall, open drainage, plus park area, water tank, full development. C R D A norms ప్రకారం ఏ డెవలప్మెంట్స్ అయితే ఉంటాయో కంప్లీట్గా ఆ డెవలప్మెంట్స్ ఉంటాయండి మన వెంచర్లో. ఆ వెహికల్స్ తిరిగే అన్నీ కూడా మనకి పొన్నెకల్లు నుంచి రావేలు వెళ్ళే రోడ్లో ఉన్నాం మనం. ఆ వెహికల్స్ అనే మెయిన్ రోడ్డు అదండి. అది ఇది tadikonda అడ్డ రోడ్ నుంచి మనకి పొన్నేకల్ల రావేల మెయిన్ రోడ్లో ఉన్నాము. ఈ కనపడేది వచ్చేసి మనకి పొన్నేకల్లు మెయిన్ విలేజ్ అండి. పొన్నేకల్లు విలేజ్ అవతల tadikonda అడ్డ రోడ్డు, యువతలు వచ్చేసి మనం వెంచరు. మొత్తం ముప్పై ఎకరాలండి, ముప్పై రెండు ఎకరాలు. ముప్పై రెండు ఎకరాలు కూడా సిఆర్డి అప్రూవల్తో మనం స్టార్ట్ చేసాము. ఈ ఇప్పుడు ఈ వర్క్ జరుగుతున్నది వచ్చేసి అరవై అడుగుల సీసీ రోడ్డు అండి. ఇది స్టార్ట్ చేసి ఆ రోడ్డు మనం అరవై అడుగుల రోడ్డు తీస్తున్నాము. తర్వాత వచ్చేసి మన వెంచర్ పక్కన ఈ కోల్డ్ స్టోరేజ్ కానీ ఇవన్నీ ఉన్నాయి. ఇది మెయిన్ రోడ్డు అనుకున్న వెంచరు. వెంచర్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఇవన్నీ కూడా లామ్కి అటాచ్మెంట్ అయ్యే చాలా వెనక దామరపల్లి లామ్కి లామ్కి అటాచ్ అయ్యే రోడ్స్ చాలా ఉన్నాయండి. ఇక్కడ నుంచి మనకి మన వెంచర్ వెనక కూడా అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే కూడా చాలా దగ్గరగా వెళ్తుంది. తర్వాత పొన్నికల్లు నుంచి tadikonda రోడ్డు కేవలం మూడు కిలోమీటర్ దూరమే ఉంటుందండి. ఇది వర్క్ జరుగుతుంది, కొత్త వెంచర్ అండి. కొన్ని ప్లాట్స్ మాత్రమే బుకింగ్ అయినాయి. ఇప్పుడు tadikonda అడ్డ రోడ్డు దగ్గరలో సిఆర్డి అప్రూవల్ వెంచరు ఉన్న ఏకైక వెంచర్ ప్రజెంట్ ఇదేనండి. స్టార్టింగ్లో రిమైనింగ్ అన్నీ కూడా అన్ని వెంచర్స్లో మనకి ప్లాట్స్ అయిపోయినాయి. అన్నీ కూడా మినిమం టు మ్యాక్సిమం నాలుగైదు వేలు వెంచర్ స్క్వేర్ యార్డ్కి పెంచున్నారు. మనం ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ వెంచర్ వేస్తున్నాం. ఇది కేవలం పదమూడు వేల ఐదు వందలు మాత్రమేనండి, CRDA అప్రూవల్. ఇది కూడా తొందరలో పెంచుతారు ప్రైస్. సో మనకి ల్యాండ్ పూలింగ్ వచ్చేసి ఈ నిడుముక్కల కొండ దాటి కొద్ది ముందుకెళ్తే ఏడు కిలోమీటర్ ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అయింది. ల్యాండ్ పూలింగ్ చాలా దగ్గరగా ఉన్నాము. అనంతపురం అమరావతి ఎక్స్ప్రెస్ వే కూడా వన్ కేఎం లోపు ఉంటాము. తర్వాత తాడి పొన్నేకల్లు విలేజ్ని ఆనుకొని ఉంటాము రెసిడెన్షియల్గా. పొన్నేకల్లు కొండ, పొన్నేకల్లు ఊరికి అవతల వైపు tadikonda అడ్డ రోడ్డు ఉంటే యువతల వైపు మన వెంచర్ ఉందండి. అది కూడా మెయిన్ రోడ్డు అండి. ఇది tadikonda అడ్డ రోడ్డు నుంచి హైదరాబాద్ వెళ్ళే మెయిన్ అడ్డ రోడ్డు. ఈ మెయిన్ రోడ్డుకి నుంచి మన వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి చూడండి, ఇది మనకి tadikonda. ఇది ఇది వచ్చేసి మన పొన్నేకల్లు అండి. tadikonda తర్వాత పొన్నేకల్లు విలేజ్ వస్తుంది. యూటర్న్ చేయని వెళ్దాం, ఓకేనా ప్రసాద్?
ఆర్మీ అతను ఉదయాన్నే వచ్చేస్తాడు. ఇప్పుడు ఆల్రెడీ ఆడ ఉన్న ఒకడు ఒక ఆయన, ఆయన ఒక్కడు ఆరు వందల గజాలు, ఈయన రెండు వందల ఎనిమిది వందల గజాలు.
ఓకే. తీసుకొని దగ్గరికి వెళ్ళిన తర్వాత లేవు అన్నారా?
మేము నిన్న చూసాము, ఇవాళ పదకొండింటికి వెళ్ళాము, ఉదయం పదకొండింటికి వెళ్ళాక అన్ని పెట్టేవాడు.
ప్రస్తుతానికి కరెక్ట్గా వెంచర్ నడిచింది మంద ప్రసాద్, కరెక్ట్ ప్రైస్తో.
అవును.
ఇది మనకి పొన్నేకల్ అండి. పొన్నేకల్ నుంచి రావాలి వెళ్ళే మెయిన్ రోడ్ ఇది. ఈ మెయిన్ రోడ్లు ఇది మన వెంచరు. Thank you అండి.